కార్తీక మాసం యొక్క ప్రత్యేకత. కార్తీక మాసంలో సర్వేంద్రియ నిగ్రహం కలిగి ఉండి నిత్యం మంత్రోచ్చారణ చేస్తూ ఉండేవారు సర్వపాపాల నుండి విముక్తులవుతారు. ఈ మాసంలో తులసీ దళాలతో స్వామివారిని పూజించాలి. ఉసిరి చెట్టు నీడలో వనభోజనం చేయాలి. కార్తీక మాసంలో ప్రతి స్తంభానికి ఒక దీపపు కుందును వేలాడదీసి అందులో ఎనిమిది దిక్కులకు కనిపించే విధంగా ఎనిమిది దీపాలను వెలిగించాలి. ఇలా చేయడాన్ని ఆకాశ దీపం అంటారు. ఈ విధంగా దీపాలని వెలిగించడం వలన సమస్త దేవతలకు వందనం చేసిన పుణ్యం కూడా వస్తుందనేది మన పూర్వీకుల నమ్మకం. కార్తీక మాసం మహాశివునికి చాలా ప్రీతికరమైనది. కార్తీక పూర్ణిమ త్రిపుర పూర్ణిమ లేదా త్రిపురారి పూర్ణిమ అని కూడా పిలుస్తారు. ఈ పండుగ భగవంతుడు మహాశివుడు త్రిపురాసురుడిపై విజయం సాధించిన రోజున జరుపుకుంటారు. ఈ పండుగను శ్రీ మహావిష్ణువుని సత్కరించడానికి కూడా జరుపుకుంటారు.